శుక్రాదిత్య యోగం. ఈ రాసులకు పట్టిందల్లా బంగారమే, కోరికలు నెరవేరతాయి. శుక్రుడు, సూర్యుడు కలిసి వేద గ్రంథాల ప్రకారం శుభ శుక్రాదిత్య యోగం ఏర్పడనుంది. ఈ యోగం ఫలితంగా బహుళ రాశిచక్ర గుర్తుల స్థానికులు మే మధ్య నుండి అదృష్టవంతులు అవుతారు. మే పద్నాలుగున గ్రహాల రాజైన సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ తర్వాత మే పంతొమ్మిదిన శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభం, ఈసారి మీ వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. మీ రాశిలో లగ్నము వలన ఈ రాజయోగము ఏర్పడబోతోంది. అలాగే కెరీర్లో మంచి ప్రదర్శన ఉండవచ్చు. ఈ సమయంలో వివాహితుల వైవాహిక జీవితం బాగుంటుంది. కర్కాటకం, కర్కాటక రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం శుభవార్త తెస్తుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తక్షణమే సృష్టించబడతాయి. ఈ సమయంలో మీరు కెరీర్కు సంబంధించి పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. మేషం, ఈ రాజయోగం సంపద, వాక్కు పరంగా సృష్టించబడుతోంది కాబట్టి మీ అదృష్టం సంపద, ఆస్తి, మాటల పరంగా చాలా మెరుగుపడుతుంది. మీరు ఈ సమయంలో ఆకస్మిక సంపదను పొందవచ్చు.